Hi friends, welcome back to my channel. ఇవాళ అయితే నేను జిగ్జాగ్తో అవసరం లేకపోయినా మన ఇంట్లో ఉండే నార్మల్ మిషన్తోనే ఫాల్స్ ఏ విధంగా కుట్టాలి అని అయితే చూపిస్తున్నాను. చాలామంది ఏమని కంప్లైంట్ చేస్తూ ఉంటారంటే, ఫాల్స్ కుట్టిన తర్వాత శారీ అనేది గూడలు గూడలుగా వచ్చేస్తుంది, సరిగ్గా స్ట్రైట్గా రావట్లేదు అని అయితే కామెంట్ చేశారు. సో అలాంటి వారి కోసం నేనైతే ఈ వీడియో చూపిస్తున్నానండి. ముందైతే మనము శారీని లోపల వైపుకు టర్న్ చేసేసుకొని 10 ఇంచులకి ఇలా ఒక చిన్న మార్క్ అయితే చేసుకోవాలండి. 10 ఇంచుల దగ్గర మనకు కట్ చెరువు సైడ్ వస్తుంది కదా, పవిట సైడ్ కాకుండా కట్ చెరువు సైడు ఇలా 10 ఇంచుల దగ్గరికి ఒక చిన్న మార్క్ అయితే చేసుకోవాలి. అండ్ ఇక్కడ నుంచి మనము ఫాల్ కుట్టడం అయితే స్టార్ట్ చేయాలి. చూడండి, ఈ ఫాల్ ఉంటుంది కదా, స్టార్టింగ్లో కొద్దిగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని లోపలికి ఇక్కడ నుంచి కుట్టడం స్టార్ట్ చేయాలి. ఈ కుట్టు అనేది వేసేటప్పుడు మనము నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. శారీ అండ్ అలాగే ఫాల్ కూడా రెండు సమానంగా ఉండేలాగా పెట్టుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. కొద్దిగా మనం అటు ఇటు కుట్టామంటే ఫాల్ అనేది శారీ కన్నా కిందికి వెళ్ళిపోయి ఫాల్ మొత్తం బయటికి కనిపిస్తూ ఉంటుంది. సో మనము ఫాల్ కుట్టేటప్పుడు స్ట్రైట్గా ఒకేసారి త్వర త్వరగా కుట్టేయాలి అని చెప్పి కుట్టు వేసేసుకోకుండా కొంచెం నిదానంగా అయినా సరే మనం కొద్ది కొద్దిగా మిషన్ అనేది తొక్కుకుంటూ కుట్టామంటే ఫాల్ అనేది నీట్గా వస్తుంది. ఈ ఫాల్ కింద కుట్టేటప్పుడు మనకేం కాదండి, ఎలా కుట్టుకున్నా కూడా నీట్గానే వస్తుంది. మనకు పైన కుట్టేటప్పుడు మాత్రమే మనకు గూడలు అనేది వస్తుంది. సో అలా గూడలు రాకుండా ఎలా ఉండాలి అనేది కూడా నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి, కింద అయితే ఇలా మనం కొద్ది కొద్దిగా చేత్తో జరుపుకుంటూ ఫాల్ మొత్తం కూడా కుట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు బయట సైడ్ ఫాల్ అనేది కనిపించదు. ఇలా మొత్తం కూడా కింద వైపు కుట్టుకోవాలి. అయితే ఇక్కడ ఈ ఫాల్ చూస్తే మీకు ఒక డౌట్ రావచ్చు. ఈ ఫాల్ అనేది ఏంటంటే, ఇది ఒక కస్టమర్ ఇచ్చారు మనకు. ఈ ఫాల్ అనేది వాళ్ళ పాత శారీ ఉంటుంది కదా, ఆ శారీని యూజ్ చేసి చేసి ఆ శారీ పడేసేటప్పుడు ఆ ఫాల్ దానికి పీకి దీనికి వేయమని. ఇలాంటి ఫాల్ వేసుకోవడం వల్ల అసలు ఉపయోగం ఏంటండి? అసలు మనం ఫాల్ ఎందుకు వేసుకుంటాము? మన కుచ్చులు అనేవి స్ట్రైట్గా స్టిఫ్గా ఉండటానికి మనం ఫాల్ వేసుకుంటాము. ఇలా వాళ్ళు యూజ్ చేసి చేసి వాష్ చేసి చేసి ఇచ్చిన ఫాల్ అయితే దీంట్లో అసలు స్టిఫ్నెస్ అనేది ఉండదు. ఇది క్లాత్ కూడా పిగిలిపోవడానికి రెడీగా ఉండే క్లాత్ లాగా ఉంది అసలు ఈ ఫాల్. ఇది వేసుకోవడం వల్ల ఏం లాభం అండి అసలు? పోనీ వాళ్ళు పేదవాళ్ళేమో ఫాల్ కొనుక్కోవడానికి కూడా లేదేమో అనుకుందామంటే అలా ఏం లేదండి. వాళ్ళు బాగా రిచ్చే, బాగా కోటీశ్వర్లే, అయినా కూడా చిన్న ఫాల్ దగ్గర కకృతి పడుతున్నారు. నిజానికి చెప్పాలంటే బాగా డబ్బు ఉండే వాళ్ళే ఖర్చు పెట్టడానికి వెనకడుగేస్తారు. 20 రూపాయల ఫాల్ దగ్గర ఏమవుతుందండి? శారీ చూడ్డానికి బాగుండి ఫాల్ ఇలా ఉంటే అసలు మనకేమన్నా లుక్ ఉంటుందా? సో ఇవన్నీ మనకెందుకులే, మనకు కస్టమర్ ఇచ్చారు కాబట్టి మనం ఇంకో మాట మాట్లాడకుండా కుట్టివ్వాలి. సో అందుకే నేను కూడా వాళ్ళతో ఏం మాట్లాడకుండా కుట్టిస్తున్నాను.
ఇది ఆల్రెడీ యూజ్ చేసిన ఫాల్ కాబట్టి మనం మళ్ళీ వాష్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. లేదంటే మీరు కొత్త ఫాల్ కన్నా కుడుతున్నట్టయితే కంపల్సరీగా వాష్ చేసి ఒకసారి ఐరన్ చేసిన తర్వాతనే ఫాల్ కుట్టుకున్నారంటే మీకు షింక్ అవ్వకుండా వస్తుంది, అలాగే గూడలు కూడా రాకుండా వస్తుంది శారీ కుట్టిన తర్వాత. సో కింద మొత్తం మనము కొద్ది కొద్దిగా వేలుతో జరుపుకుంటూ మొత్తం కూడా కుట్టేసుకోవాలి. చూడండి, ఇలా లాస్ట్కి వచ్చేసిన తర్వాత సూది అనేది ఇలా కిందికి దించేసి, సూది ఇలా కిందికి దించేసి ఇలా శారీని స్ట్రైట్గా టర్న్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తాను. ఇలా శారీని ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ కిందికి స్టిచ్ వేసుకోవాలి. ఈ కిందికి స్టిచ్ వేసుకునేటప్పుడు ఫాలు, మెయిన్ క్లాత్ రెండు కూడా కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడే మనకు గూడలు అనేది వస్తుంది. ఇది కొద్దిగా క్రాస్ పెట్టుకున్నా కూడా మనకు గూడ అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఇది స్ట్రైట్గా ఉండేలాగా కుట్టుకోవాలి. మెయిన్ ఇక్కడే మనము స్ట్రైట్గా కుట్టుకుంటేనే మనకు గూడ అనేది రాదండి. చూడండి, ఇలా మూలకు వచ్చేసిన తర్వాత ఈ శారీ మొత్తము ఇలా వెనక్కేసేసి మనము పైన స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడ పైన స్టిచ్ వేసేటప్పుడు మనం మెయిన్గా గుర్తుంచుకోవాలి, ఇక్కడ నుంచే మనకు గూడ అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ కుట్టుకునేటప్పుడు నిదానంగా చూడండి, నేను చూపిస్తున్న విధంగా వీడియోలో మనం సూదిని ఇలా కిందికి దించేసుకున్న తర్వాత ఇలా పెట్టేసుకొని ఒకసారి నీట్గా ఇలా చేత్తో అనుకొని మన లెఫ్ట్ హ్యాండ్ ఉంటుంది కదా, మన లెఫ్ట్ హ్యాండ్ ఇలా ఫాల్ పైన ఉండేలాగా ఇలా 4 ఫింగర్స్తో ఇలా నీట్గా మనము అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకున్నామంటే మనకు గూడ అనేది రాదండి. చూడండి, మనం లేదు మనం స్ట్రైట్గా చకచక తొక్కేసుకుంటూ పోయినామంటే మనకు కంపల్సరీ గూడ వస్తుంది. అలా ఉండకుండా మనము ఇలా లెఫ్ట్ హ్యాండ్తో కొద్ది కొద్దిగా జరుపుకుంటూ కుట్టుకున్నామంటే మనకు గూడ అనేది అస్సలు రాదు.
మనం కుట్టేటప్పుడు ఎక్కడా కూడా ఈ లెఫ్ట్ హ్యాండ్ అనేది పైకి ఎత్తకుండా ఇలా కొద్ది కొద్దిగా జరుపుకుంటూ కుట్టుకున్నామంటే మనకి ఎక్కడా కూడా గూడ అనేది రాదండి. చూడండి, మీకు కుట్టేటప్పుడే అర్థమైపోతుంది గూడ అనేది రాకుండా శారీ అనేది ఇలా స్ట్రైట్గా ఉందంటే మనకు
ఫాల్ అనేది నీట్గా వస్తుంది. ఫాల్ అనేది కొత్త ఫాల్ అయితే కంపల్సరీగా వాష్ చేసిన తర్వాత మాత్రమే కుట్టాలండి. లేదంటే మీరు అలాగే కుట్టుకున్నారంటే కంపల్సరీగా మీకు గూడలు అయితే వస్తుందండి. వాష్ చేసి ఐరన్ చేస్తేనే మనకు నీట్గా వస్తుంది. చూడండి, లాస్ట్ వరకు వచ్చేసిన తర్వాత సూది ఇలా కిందికి పెట్టేసుకొని మనము శారీని ఇలా టర్న్ చేసేసుకొని ఇలా కిందికి స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవడమే. మనం స్టార్టింగ్లో స్ట్రైట్గా స్టిచ్ వేస్తే ఇది కూడా మనకు కంపల్సరీ స్ట్రైట్గానే వస్తుందండి. చూడండి, ఒకసారి టర్న్ చేసి చూపిస్తాను. ఫాల్స్ అనేది ఎక్కడ కూడా మీకు గూడ రాకుండా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. చూడండి, మీకు ఎక్కడ కూడా గూడ రాకుండా శారీ మొత్తం కూడా ఎంత నీట్గా వచ్చేసిందో ఫాల్ అనేది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పేసేయండి.